పేద మధ్య తరగతి వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణలు పెద్దగా ఉపశమనం కలిగించాయని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు కొడవలూరు మండలం రాజుపాలెంలో వ్యాపారస్తులకు ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు జీఎస్టీ తగ్గింపుతో ఎనభై మూడు రకాల వస్తువులు ధరలు తగ్గి ప్రతి కుటుంబానికి నెలకు సగటున పదిహేను వేల రూపాయలు ఆదాయం అందుతుందన్నారు వ్యవసాయ పరికరాలు అల్పాహార ఉత్పత్తులు స్టేషనరీ ఔషధాలపై జీఎస్టీ తగ్గింపులు వివరించారని మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని పాలన ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా సాగుతుందన్నారు ఇంటింటికి జీఎస్టీ ప్రయోజనాలను చేర్చేందుకు కూటమి కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు కొడవలూరు మండలంలోని నాథ్ రాజపాలెం మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ టూ పాయింట్ టూ పాయింట్ జీరో రిఫార్మ్స్లో ప్రజలకు కలిగిన ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజల్లోకి షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు వ్యాపారస్తులతోనూ వినియోగదారులతోనూ ఇద్దరితో కలిసి చర్చడం చర్చించడం జరిగింది మనకి ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పదిహేడులో నాలుగు స్లాబ్స్తో ఐదు పర్సెంట్ పన్నెండు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని మరింత సరళతరం చేస్తూ ఫైవ్ పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ అనే రెండు స్లాబ్లు మాత్రమే ఎంచుకుంది దీనివల్ల సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల మీద ఎంతో తగ్గడం జరిగింది దానివల్ల వ్యాపారస్తులు కూడా పెట్టుబడులు తగ్గి చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చెప్పారు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన జిఎస్టి టూ పాయింట్ జీరో రిఫార్మ్స్ వల్ల ఎన్నో విధాలుగా రకరక ఒకటి ఇది వరకు ఎప్పుడన్నా జిఎస్టీలు ఇవన్నీ అంటే మనము పెద్ద వ్యాపారస్తుల కోసమే ఇదంతా వాళ్ళం కానే కాదు ఇది సామాన్య ప్రజలు సామాన్య ప్రజలకు అన్ని అందుబాటులోకి తెచ్చేందుకు చిన్న చిన్న పేస్ట్లు షాంపూ ప్యాకెట్లు సోప్స్ మెడిమేక్ సోప్స్ చింతాల్ సోప్స్ ఇలాంటి దగ్గర నుంచి బైక్స్ కార్లు ఇలాంటి వాటి వరకు ప్రతి ఒక్కరు కూడా నిత్యం వినియోగం పడుకు పరుచుకునే వస్తువుల మీద ఈ జిఎస్టీ వల్ల ఎంతో ప్రభావం పడింది ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి కుటుంబకులకి కనీసం పదిహేను వేలు సరాసరి వాళ్ళకి వీటన్నిటి మీద మిగులుతుందని చెప్పి మనం అనుకుంటున్నాము ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో రిఫార్మ్స్ ప్రజలకి తెలపాలి మీరందరూ ఎమ్మెల్యేలు వెళ్ళి ప్రతి ఒక్కరికి దీనివల్ల సామాన్య ప్రజలకు ఏం వస్తుందో ఏం రాదో చెప్పాలి అని చెప్పినప్పుడు మేము ఇది జరిగి ఒక వారం రోజుల్లోనే ఇరవై రెండవ తేదీ స్టార్ట్ అయింది అది ఈరోజు మనం పదో తేదీలో తొమ్మిదో తేదీలో ఉన్నాము ఒక పది రోజులకే ప్రతి సామాన్య ప్రజలకి జిఎస్టి అంటే ఏంటో దాని మీద ఎంత మనకి పర్సంటేజీలు తగ్గాయో దానివల్ల కొనుగోలుదారు దారులకి ఆదాయం ఏంటో అదేవిధంగా వ్యాపారస్తులకు ఆదాయం ఏంటో అన్నీ కూడా మనం చెప్పినందువల్ల ప్రజల్లో అవగాహన వచ్చింది ఇంకా ఇంకా కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరినీ కూడా కోరుతున్నాం మేము ప్రతి ఒక్కరు కూడా ఈ అవగాహన సదస్సులు తెలపాలి ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి మన ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎంత లాభం వాళ్ళకు వచ్చిందో ప్రతి ఒక్కరూ ఎంత సౌకర్యంగా బతకగలరో ఈ జీఎస్టీ తగ్గినందువల్ల అనేది వాళ్ళకి నిత్యావసర వస్తువుల మీద ముఖ్యంగా నిత్యావసర అనునిత్యం సామాన్లు కొనుక్కొని పప్పు దినుసులు కాడి నుంచి అన్ని ఎలాంటివి కొనుక్కున్న వాటన్నిటి మీద సామాన్య ప్రజలకి ఏం మిగులుతుందో అర్థం చేసి చెప్పాలని చెప్పి నాయకులకి అధికారులకి కూడా నేను తెలియజేసుకుంటున్నాను రెండు గంటల పది నిమిషాలకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకి విచ్చేస్తున్నారు కోర్ నియోజకవర్గంలో ఆయన ఎల్లిపాడు ఉంటుంది అక్కడి నుంచి నెల్లూరులో నెల్లూరు సిటీలో ఒక ప్రోగ్రామ్ సర్వేపల్లిలో ఒక ప్రోగ్రామ్ ఉంది అది అయిపోయిన తర్వాత తిరిగి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతికి స్వాగతం సుస్వాగతం రైతు హిత హరిత కార్యక్రమం కింద బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ విధితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్ ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపజేసేందుకు నందగోకులం సేవ్ ది బోల్ కాజ్ అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ పదవ తేదీన ప్రారంభోత్సవం జరుగును అందరికీ ఇదే మా ఆహ్వానం ఇట్లు బిశ్వముద్ర तो एनर्जी इथेनॉल याजमान्य सर्वेपल्ली